నిరుపేదలకు సేవ చేసేందుకు దాతలు ముందుకు రావాలని బాపట్ల ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ పిలుపునిచ్చింది. రాజీవ్ గాంధీ కాలనీలో నిరుపేదలకు ఆ సంస్థ ఆధ్వర్యంలో వస్త్రాలు పంపిణీ చేశారు. బాపట్ల ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ కాలనీలో నిరుపేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. మండల పరిధిలోని జమ్ములపాలెం పంచాయతీలో ఉన్న గిరిజనులకు దుస్తులు పంపిణీ చేశారు.
తో ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ తరఫున ఈరోజు జమ్ములపాలెంలో కొంతమంది గిరిజనులకు దుస్తులు పంచడం జరిగింది. ఈ విధంగా ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ చేయటం చాలా శుభ పరిణామం. దీని ద్వారా అనేక మంది పెద్దలు ఇటువంటి పేదలను ఆదరించాలని ఫ్రెండ్స్ యూత్ ఆర్గనైజేషన్ తరఫున కోరుకుంటున్నాం.
bapatla, karlapalem, pittalavani palem పరిధిలో మాకు తెలిసి ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో గిరిజన కుటుంబాల్లో వాళ్ళని ప్రత్యేకంగా ఎంచుకొని వాళ్ళందరికీ దుస్తులు పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టాము. ఇప్పటికే మొదటి రోజు ఒకరోజు చేపట్టి ఇవాళ రెండో రోజు కూడా చేపడతా ఉన్నాం. బాపట్ల ఆ పట్టణం మండలంతో పాటు karlapalem వివిధ ప్రాంతాల్లో కూడా చేసుకుంటా వస్తూ ఉన్నాం. స్నేహితుల సహాయ సహకారాలతో గత రెండు సంవత్సరాలుగా ఎంతో విజయవంతంగా ఎక్కడైతే అగ్ని ప్రమాదాలు జరిగినాయి, రోడ్డు ప్రమాదాల్లో గాయాల పాలైన వారు ఉన్నారు, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అటువంటి పేదవాళ్ళందరినీ కూడా మా వంతు సహాయ సహకారాలు అందించుకోవడం చాలా సంతోషంగా.